హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to J R S vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, ఈ రోజు అయితే కువైట్ లో వర్షం కురుతుంది. తెలుసు కదా, వర్షం కురితే మనకి ఏదో వెరైటీ చేసుకుని తినాలనిపిస్తుంది. అందరికీ అలా అనిపిస్తుంది. బర్గర్ చేద్దామని ఫిక్స్ అయ్యా. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని పెనంలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత చికెన్ బర్గర్లు అయితే ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడే ఫ్రిడ్జ్ లో తీసానేమో చిటపట్లాడింది, ఆయిల్ అయితే మీద పడింది. ఇవి బ్రౌన్ కలర్ లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అయితే సిమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే కనుక మాడిపోతాయి. చూడండి, చుట్టూ ఫ్రై అయ్యి మధ్యలో అయితే ఫ్రై అవ్వలేదు. పప్పు స్మాష్ చేసుకున్న దాంతో నేను అయితే అది ముందు బాగా ఫ్రై అవుతాయని. అవి ఫ్రై అయిన తర్వాత ఇలా పెట్టి ఆయిల్ అంతా పోయే వరకు కూడా పట్టుకోవాలి. ఆయిల్ అంతా పోయిన తర్వాత దాన్ని తీసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ రౌండ్ గా కట్ చేసుకుని, టమాటో రౌండ్ గా కట్ చేసుకుని, క్యాప్సికమ్ రౌండ్ గా కట్ చేసుకుని, అమెరికన్ కస్ కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. క్యాప్సికమ్ అయితే పచ్చి వాసన పోయే వరకు కూడా ఆయిల్ అయితే వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి లైట్ గా. ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బర్గర్ బండలు తీసుకుని రెండింటిగా చేసుకుని మనం కచ్చప్పు మైనస్ తీసుకుని వాటి మీద పస పస పిండి వాటిని రప్ప రప్పలు ఆడించేద్దాం. స్పూన్ అయితే ఇచ్చుకుని చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. మొత్తం అంతా కూడా నాలుగు గంటల మీద కెచప్ మైనస్ తక్కువ తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎగిటి వచ్చేస్తుంది. ముందుగా బర్గర్లు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటి పెట్టుకోవాలి. క్యాప్సికమ్, ఆనియన్స్, రౌండ్ గా కట్ చేసుకున్న టమాటో కూడా దాని మీద పెట్టుకుని, అమెరికన్ కస్ కూడా పెట్టుకుని దాన్ని అయితే క్లోజ్ అయితే చేసుకోవాలి. ఆ రెండు తీసుకెళ్లి టోస్ట్ మిషన్ అయితే పెట్టుకోవాలి. ఆ టోస్ట్ మిషన్ అంటే బ్రెడ్ కాల్చుకునేది అనమాట. ఇవైతే ఆ మిషన్ లో సరిపోవట్లేదు, ఇది చిన్న మిషన్ కాబట్టి, బ్రెడ్ కాబట్టి దాని గురించి సరిపోవట్లేదు. రెండు మూడు నిమిషాలు అయితే కాల్చుకోవాలి దాన్ని ఫ్రై అయ్యే వరకు. చూడండి, రెండు మూడు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, బర్గర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బాగా అయితే వచ్చాయి. ఇప్పుడు మనం బర్గర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి దాని లుక్, లాస్ట్ లుక్ అన్నమాట. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేద్దాం. పెప్సీ వేసుకుందాం గ్లాస్. బర్గర్ తినేటప్పుడు పెప్సీ గానీ సెవెన్ అప్ గానీ కంపల్సరీ అయితే ఉండాలి. పెప్సీ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మొన్నలా కాకుండా ఇప్పుడైతే చాలా బాగా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోకి వెళ్దాం. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి.